కొన్ని దొంగ కోళ్లు మనింట్లో మేసి పక్కింటికెళ్లి కూస్తుంటాయి. వైకాపా ఏలుబడిలో రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్లలో అలాంటివెన్నో ప్రవేశించాయి. జగన్ను పొగడడం, ప్రతిపక్షాలను దూషించడమే ఆ దొంగ కోళ్ల పని. చాలా మంది వైకాపా సోషల్ మీడియా కోఆర్డినేటర్లు అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ప్రభుత్వ జీతం తీసుకుంటూ వైకాపాకు ఊడిగం చేస్తున్నారు. అయినా ఈసీ ఎందుకు కిమ్మనడం లేదన్నదే సందేహం.
వైకాపా అధినేత జగన్ ఫోటోతో మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అని పోస్టర్ వేయించుకున్న పోతుల శివారెడ్డిది కడప శివారులోని రూకవారిపల్లె. పోస్టర్ చూసి వైకాపా నాయకుడని అనుకుంటే పొరబడినట్లే. శివారెడ్డి రాష్ట్ర ప్రభుత్వ సంస్థ రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ ఆర్టీజీఎస్లో డైరెక్టర్ పోస్టులో ఉన్నాడు. ఆయన గారి జీతం లక్ష రూపాయల పైనే. చాలా కాలంగా వైఎస్సార్ జిల్లా వైకాపా సామాజిక మాధ్యమ బాధ్యతలు చూస్తున్నాడు. ఆయన ఫేస్బుక్ ఖాతా నిండా వైకాపాకు అనుకూల, విపక్షాల వ్యతిరేక పోస్టులే. మార్చి పదహారు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చినా ఎలాంటి భయమూ లేకుండా వైకాపా అభ్యర్థులతో కలిసి ప్రచారం చేస్తున్నాడు. పులివెందుల సమీపంలోని కొండ్రెడ్డిపల్లెకు చెందిన వర్రా రవీంద్రారెడ్డి కూడా అదే బాపతు. రెండు వేల పంతొమ్మిది వరకు భారతీ సిమెంట్స్ పరిశ్రమలో అతి తక్కువ జీతానికి పనిచేసేవాడు. గతంలో ఓ ఛానల్ న్యూస్ రీడర్పై వివాదాస్పద పోస్టులు పెట్టిన కేసులో పోలీసులు అరెస్టు చేశారు. అలా వైకాపా పెద్దల దృష్టిలో పడ్డాడు. జగన్ జమానాలో ఆర్టీజీఎస్లో ఉద్యోగమిచ్చారు. కానీ పూర్తిగా వైఎస్సార్ జిల్లాలోనే ఉంటాడు. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో వైకాపాకి అనుకూలంగా పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉంటాడు. విపక్షాలకు చెందిన మహిళా నేతల్ని కూడా వదలకుండా అసభ్య పదజాలంతో రోజుకు పదుల సంఖ్యలో పోస్టులు పెడతాడు. వాటిలో కొన్ని మార్ఫింగ్ ఫోటోలు ఉంటాయి. అందుకు అతనికి నెలకు డెబ్బై వేల చొప్పున ఆర్టీజీఎస్ నుంచి జీతం ఇప్పిస్తున్నారు. వైఎస్సార్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని వేలంపల్లికి చెందిన నిరంజన్ రెడ్డి కూడా ఆర్టీజీఎస్ ఉద్యోగే. అతడి ఫేస్బుక్ నిండా జగన్ అనుకూల పోస్టులే. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా సరే రోజుకు పదుల సంఖ్యలో పోస్టులు పెడుతున్నాడు. పులివెందుల వివేక్ రెడ్డి జగన్ సొంత జిల్లా వైకాపా సామాజిక మాధ్యమ విభాగం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాడు. ఇతన్ని ఆర్టీజీఎస్ ఉద్యోగిగా చూపించి ప్రభుత్వ ఖజానా నుంచి జీతమిస్తున్నారు. ఇటీవల పులివెందుల నియోజకవర్గ పరిధిలో జగన్ సతీమణి భారతి ఎన్నికల ప్రచారం చేస్తే దర్జాగా పాల్గొన్నాడు. తరచూ వైకాపాకు అనుకూలంగా ఫేస్బుక్లో లైవ్ చర్చలు నిర్వహిస్తుంటాడు.
ప్రభుత్వ ఉద్యోగులే కాదు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు సిబ్బంది కూడా రాజకీయ పార్టీలకు ఎలాంటి ప్రత్యక్ష, పరోక్ష ప్రచారం చేయకూడదు. కానీ వివిధ ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఒప్పంద, పొరుగు సేవల విధానంలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో చాలా మంది వైకాపా సోషల్ మీడియా విభాగాల ప్రతినిధులుగా, జిల్లా, రీజనల్ కోఆర్డినేటర్లుగా ఊడిగం చేస్తున్నారు. దాదాపు అన్ని జిల్లాల వైకాపా సోషల్ మీడియా కోఆర్డినేటర్లంతా ఏదో ప్రభుత్వ సంస్థలో ఉద్యోగులుగా జీతాలు తీసుకుంటున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఆర్టీజీఎస్తో పాటు డిజిటల్ కార్పొరేషన్, ఏపీఎండీసీ, ఈ ప్రగతి ఇలా అనేక విభాగాల్లో కాంట్రాక్టు, పొరుగు సేవల ఉద్యోగులుగా వైకాపా సోషల్ మీడియా కార్యకర్తల్ని చూపిస్తున్నారు. ఆర్టీజీఎస్ రికార్డుల్లో కనిపించే సిబ్బంది ప్రత్యక్షంగా కనిపించరు. సీఎంఓలో పనిచేసే ఓ ఉద్యోగి భార్య ఆర్టీజీఎస్లో ఉద్యోగిగా ఉన్నారు. దాదాపు రెండేళ్లుగా ఆమె ఎప్పుడూ విధులకు హాజరు కాలేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు చెందిన వాళ్లకు మంత్రి పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి సిఫార్సులతో ఏపీఎండీసీలో చాలా మందిని చేర్చారు. వీరిలో చాలా వరకు విధులకే హాజరు కారు. అయినా సరే ఉన్నతాధికారులు, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు తలాడిస్తూ ఠంచనుగా ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు చెల్లిస్తున్నారు. వైకాపా సామాజిక మాధ్యమ విభాగానికి ప్రభుత్వంలో ఓ కీలక సలహాదారు కుమారుడే నేతృత్వం వహిస్తున్నారు. ఆయన ఆధీనంలోనే వీరంతా పనిచేస్తుంటారు. అతనే వైకాపా మద్దతుదారులైన వీరికి ప్రభుత్వ జీతాలు వచ్చేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిసింది. జగన్ బస్సు యాత్రలో భాగంగా ఇటీవలే విశాఖ జిల్లా ఆనందాపురం వద్ద వైకాపా సామాజిక మాధ్యమ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. దీనికి ఆ సలహాదారు కొడుకే సారథ్యం వహించాడు. అక్కడకు వందల సంఖ్యలో వైకాపా సామాజిక మాధ్యమ ప్రతినిధులు హాజరయ్యారు. వారిలో ఎక్కువ మంది ప్రభుత్వ శాఖల్లో ఒప్పంద, పొరుగు సేవల ఉద్యోగులే. ప్రభుత్వం మారాక ఈ వ్యవహారంపై విచారణ జరిగితే వారికి సహకరించిన అధికారులు కూడా శిక్షలు అనుభవించాల్సి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అసలు ప్రభుత్వ ఉద్యోగులుగా జీతాలు తీసుకుంటూ ఓ పార్టీకి అనుకూలంగా ప్రచారాలు చేస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టింగులు పెడుతుంటే ఎన్నికల సంఘం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి.